Welcome to Chakri bulls. Shri Lakshmi Chennakesava Swamy బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా యాడికిలో జరుగుతున్నటువంటి సీనియర్స్ విభాగానికి వచ్చిన ఎడ్ల జతలండి. k రామాంజనేయులు గారు, గార్లదిన్నె, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారి జత అఖండ బోడిగిత్తలు. సీనియర్స్ విభాగంలో ఇప్పటి వరకు మంచి ప్రదర్శనలు ఇచ్చినటువంటి గిత్తలండి. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత అఖండ బోడిది. మీరు చూస్తున్న గిత్తే అఖండ. అఖండ సినిమాలో నటించినటువంటి గిత్త. చివర్లో వీళ్ళన్నీ కొమ్ముల పైన వేసుకొని పోయే గిత్త అండి. ఇది బోడిది. మొత్తం రెండు జతలతో రావడం జరిగింది. ఇది తొండపాడు విభాగంలో, తొండపాడు సీనియర్స్ విభాగంలో కొనుగోలు చేయడం జరిగిందండి ఈ గిత్తని. కండక్టర్ గారి దగ్గర నుంచి మంచి ప్రదర్శన ఇస్తుంది గిత్త. అఖండ బోడిది, అలాగే కండక్టర్ గిత్త అంటారండి.